వైసీపీ అదనపు సమన్వయకర్త నల్లేరు విశ్వనాథరెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ నేతలు ర్యాలీ నిర్వహించారు. పోరుమామిళ్ల నుంచి తంబాబాబు వీధి, ఉద్దికట్ట, ఆర్యవైశ్య బజార్, అంబేద్కర్ సర్కిల్ వరకు ర్యాలీ కొనసాగింది. ఈ ర్యాలీలో వైసీపీ నేతలు ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు సాగారు. జగన్ చేపట్టిన సంక్షేమ పథకాల గురించి ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా విశ్వనాథరెడ్డి మాట్లాడుతూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి బద్వేలు అసెంబ్లీ అభ్యర్థి సుగుణమ్మను, ఎంపీ అభ్యర్థి అవినాష్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
మండలంలో పోరుమామిళ్ళ టౌన్లో మేము ప్రచారం చేస్తున్నాం. ప్రజలు చూసే ఉంటారు, బ్రహ్మరథం పడుతున్నారు. అసలు జగనన్న పెట్టిన సంక్షేమ పథకాలన్నీ మాకు సక్రమంగా అందుతున్నాయి, అన్ని వర్గాలకు అందుతున్నాయి. అభివృద్ధిలో కూడా సమానంగా చేస్తున్నారు, సంక్షేమంలో కూడా పార్షియాలిటీ లేకుండా చేస్తున్నారు. మళ్ళీ ఈ సంవత్సరం మేనిఫెస్టోలో కూడా జగనన్న రైతులకైతే రైతు భరోసా కింద 13,500 నుంచి 16,000 రూపాయలు చేయడం జరిగింది. అదేవిధంగా తల్లి బిడ్డ స్కూల్ పంపించే ప్రతి బిడ్డకు 15,000 రూపాయల నుంచి 17,000 రూపాయలు చేయడం జరిగింది. అదేవిధంగా అవ్వతాతలకు 3,000 నుంచి 3,500 రూపాయలు చేయడం జరిగింది. కాబట్టి మేము జగనన్నకే ఓటేస్తాం. 2014 లాగా చంద్రబాబు మాయమాటలు చెప్పి మోసపోము. చంద్రబాబు అయితే మాకైతే ఇంకా ఎక్కువ పథకాలు చెప్తున్నాడు, కానీ తీరుస్తారంటే నమ్మకాలను కలగట్లేదు. మేము మళ్ళీ జగనన్నకే ఓటేసి గెలిపిస్తాం. అట్లా సుధా మేడం గారికి, అట్లా అవినాష్ రెడ్డి గారికి ఖచ్చితంగా 2 ఓట్లు వేసి గెలిపించుకుంటామని ప్రజలు ఘంటాపథంగా ప్రతి అవ్వని అడిగినా, ప్రతి అక్కని అడిగినా, ప్రతి చెల్లిని అడిగినా, ప్రతి తాతని అడిగినా కూడా అదే చెప్తున్నారు. కాబట్టి జగనన్న పెట్టిన సంక్షేమ పథకాలే మాకు శ్రీరామ రక్ష అని మేము అది అజెండా తీసుకొని ముందుకెళ్తున్నామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.